ఓం నారాయణ ఆదినారాయణ. ఈ సృష్టి ప్రారంభానికి కారణమైనటువంటి ఓంకారం నుండి నారాయణుడు ఆవిర్భవించాడు. ఆ నారాయణుడు ఆదిస్వరూపుడై ఈ సృష్టిని ప్రారంభించాడు. సమస్త చరాచర జీవకోటి నారాయణుడు నుంచే ఉద్భవించింది. ఆ చరాచర కోటికి ఆదిస్వరూపుడైన ఆ నారాయణుణ్ణి ఆరాధించి ఆ నారాయణుని యొక్క అనుగ్రహంతో పరమ పవిత్రమైన నారాయణ మంత్రంతో గొలగమూడి క్షేత్రం నిరంతరము శక్తిమంతమై యావన్మంది భక్త మహాశయులను అనుగ్రహిస్తూ ఉన్నది. గొలగమూడి క్షేత్ర దర్శనం పరమ పావనము. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ వెంకయ్య స్వామి నిరంతరము భక్తులని అనుగ్రహించటమే తన విధిగా భక్తులను ధర్మ మార్గంలో నడిపించటానికి తను జలయజ్ఞం చేస్తూ అగ్నిగుండానికి కట్టెలు సమర్పిస్తూ తన ఉపాసనా బలంతో ఏర్పడిన పరబ్రహ్మ స్వరూపుల శక్తిని తన భక్తుల కోసం ధారపోస్తూ వారి నోటి వెంట వచ్చిన అమృత వచనాలను మనం వినబోతున్నాం. వారి సూక్తుల రూపంలో వచ్చిన ప్రతి మాట వేదమంత్రమే, ప్రతి వాక్యము ఉపనిషత్ ప్రమాణమే. బ్రేవుమని తేపేవాడికి కాదయ్యా, ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా. స్వామివారు అత్యంత సామాన్యులకు కూడా అర్థమయ్యే విధంగా ఏ పదాలను ఉపయోగించి సూక్తులు చెప్పినప్పటికీ అవి వేద ప్రమాణాలు, ఉపనిషత్తు వాక్యాలు, అక్షర సత్యాలు. భగవంతుడు ధర్మస్థాపన కోసం వివిధ రూపాలలో అవతరిస్తూ ఉంటాను అని గీతలో చెప్పినట్లుగా మాయలో చిక్కుకున్న ఈ మానవులను ఉద్ధరించేందుకు అవతరించిన మహనీయులు మన వెంకయ్య స్వామి. ఆ దివ్య పురుషుని లీలలు ఏనాడూ వారు ప్రకటించుకునలేదు. అతి సామాన్యంగా జీవిస్తూ అత్యున్నతమైన గురు సాంప్రదాయాన్ని కొనసాగించుటకు అవతరించిన దత్తాత్రేయుల వారి ప్రతిరూపమే భగవాన్ శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి.
అందుకే నిరంతరము అగ్నిహోత్రులుగా ఉండటం, అన్నదానం చేయించటం, సూక్తుల ద్వారా మంచి మార్గమును చూపించుటను వీరి చర్యలలో మనం గమనించవచ్చు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా పుణ్యకార్యాల ద్వారా పాప పరిహారం పొందవచ్చని శాస్త్ర ప్రమాణం. ఆ ప్రకారంగా కలియుగంలో దానం చేసి ఆ విధమైన పుణ్యం పొందవచ్చని, అన్ని దానాల్లోకెల్లా అన్నదానం ఎంతో విశిష్టమైనదని తెలుసుకొని మహనీయులంతా ఈ అన్నదానమునకు అత్యంత ప్రాధాన్యతను కల్పించారు. అభ్యాగతి స్వయం విష్ణు అని చెప్తున్నది నారాయణ ఉపనిషత్. ఎవరైతే ఆకలిగా ఉన్నదని యాచిస్తారో వారిని సాక్షాత్తు విష్ణువుగా భావించాలని అర్థం. అంటే ఆకలైన వారికి అన్నం పెడితే సాక్షాత్తు విష్ణుమూర్తి ఆకలి తీర్చిన వాళ్ళమన్నమాట. ఆ విష్ణువే పరబ్రహ్మ స్వరూపంగా మన వెంకయ్య స్వామి రూపంలో అవతరించారు. అందుకే ఈ పవిత్రమైనటువంటి కార్యాన్ని వారు ఆచరించి భక్తుల చేత ఆచరిస్తూ ఉన్నారు. తన భక్తుల చేత ఈ విధమైన అన్నదానం చేయించి వారికి పుణ్య ఫలం అందించాలన్నదే వారి ముఖ్య ఉద్దేశ్యం. అయితే ఇక్కడ భక్తులు తప్పు చేయకుండా, అంటే అపాత్ర దానం చేయకుండా రక్షించేందుకే స్వామి ఈ సూక్తి చెప్పారు. ఎవరైతే ఆకలితో ఉంటారో వారికి అన్నం పెట్టి వారిని సంతృప్తిపరచినట్లయితే వారు ఏ కులం వారైనా ఏ మతం వారైనా పేద గొప్ప తారతమ్యం లేకుండా మనం పెట్టిన అన్నం తిని బ్రేవుమని తేపుకుంటూ పోకుండా నిష్కల్మష భావనలతో భగవంతుని అనుగ్రహం వలన నాకు ఈ భోజనం లభించింది అని కృతజ్ఞతలు తెలియచేసుకొని భగవంతుని దయ వలన ఆకలితో అలమటించే వారందరికీ అన్నం రూపంలో ఆ పరబ్రహ్మ అనుగ్రహం లభించాలని వారు కోరుకుంటారు. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నదానమునకు మించింది వేరేదీ లేదు. ఆకలిగా ఉన్న జీవికి ఆహారం పెట్టినట్లయితే అది భగవంతునికి సమర్పించినట్లే. ఎందుకంటే అన్ని జీవులు భగవంతుని సృష్టిలోని భాగమే.
స్వామివారు భిక్షకు వెళ్ళేటప్పుడు అందరూ తిన్న తర్వాత వెళ్ళి వాళ్ళు తినగా మిగిలిన అన్నం వగైరా ఆహార పదార్థాలను భిక్షగా స్వీకరించేవారు. పదార్థాలు ముందుగా తన వెంట ఉండే సేవకులకు, పక్కన ఉండే కుక్కలకు, ఇంకా ఏమైనా ఉంటే వాటికి కూడా పెట్టి వాటి ఆకలి తీరిన తర్వాత మాత్రమే స్వామి తినేవారు. ఆకలితో ఉన్న సాటి వారి ఆకలి తీర్చటం మానవత్వమే కాదు, గొప్ప దైవగుణం. ఎవరైతే ఈ విధంగా ఆకలితో ఉన్న జీవులను సంతృప్తి పరిచెదరో వారు భగవంతుణ్ణి సంతృప్తిపరిచినట్లే. ఇది తాను ఆచరించి మనల్ని కూడా ఆచరించమని చెప్పిన మహనీయుడు మన వెంకయ్య స్వామి. దానముల్లోకెల్లా అన్నదానము సర్వశ్రేష్టమైనది. ఈ సేవలో పాల్గొనటం పూర్వజన్మ సుకృతం. ఈ సేవ వలన ప్రేమతో భగవంతునికి చేరువ కాగలిగే అవకాశం లభిస్తుంది. కులమత జాతి విభేదాలు నిర్మూలించబడతాయి. భగవంతుని దృష్టిలో అందరూ సమానమైనటువంటి భావనలు కలుగుతాయి. పేద గొప్ప తారతమ్యాలు నశించి మానవత్వం జనిస్తుంది. ఈ సేవల వలన పొందే ఆనందం ఎంతో అద్భుతమైనది. సాటి వారి ఆకలి తీర్చి సంతృప్తిపరచినట్లయితే నిండు మనసుతో వారి నోటి వెంట అన్నదాత సుఖీభవ అని వచ్చే దీవెనలు మన జీవితానికి శుభాశిస్సులవుతాయి. అందుకే స్వామి అందరికీ ఈ సేవలో పాల్గొనే అవకాశం కల్పించారు. వారు చెప్పిన విధంగా ఆకలైన వారిని సంతృప్తిపరిచినట్లయితే వెంకయ్య స్వామిని సంతృప్తిపరిచినట్లేనని వేరే చెప్పనక్కర్లేదు. ఈ సేవలో పాల్గొనే కుటుంబాలను స్వామి వెంట ఉండి నడిపిస్తారు అనటంలో ఎంత మాత్రమూ అతిశయోక్తి లేదు. ఓం నారాయణ ఆది నారాయణ. సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడకు వచ్చి ఏది అనుకుంటే అది అయ్యేదే కదయ్యా. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహం లభించాలంటే వారిని సేవించే భక్తులకు విశ్వాసం అతి ముఖ్యమైనది. అందుకే వారి చరిత్రను పారాయణ చేయాలి, వారి లీలలను తెలుసుకోవాలి. ఇలా ఎవరైతే నిత్యము పారాయణ చేసి వారి లీలలను తెలుసుకోగలరో వారికి అత్యంత భక్తి విశ్వాసాలు కలుగుతాయి. ఆ రోజుల్లో జరిగినటువంటి ఒక భక్తురాలి అనుభవాన్ని పరిశీలిద్దాం. బ్రాహ్మణపల్లి నివాసురాలైన సుబ్బమ్మకు పెళ్ళైన దగ్గర నుండి ఆరోగ్యం సరిగా లేదు. ఎన్ని వైద్యాలు చేసినా లాభం లేకుండా పోయింది. అందరూ ఆమెకు దెయ్యం పట్టిందని, ఏ మందుల వల్ల ప్రయోజనం లేదని, ఆ జబ్బు పోవాలంటే వెంకయ్య స్వామి దగ్గరకు తీసుకెళితే జబ్బు పోతుందని అందరూ చెప్పటంతో ఆమెను తీసుకుని వెంకయ్య స్వామి దగ్గరికి వెళ్ళారు. మూడు వారాలు స్వామి మంత్రించిన దారాలు ఆమె మెడలో వేసుకుంది. ఆ రోగం కాస్త వదిలిపోయింది. తరువాత స్వామి అంటే ఎంతో భక్తి విశ్వాసాలతో వస్తూ పోతూ ఉన్నది. ఒకరోజు పెళ్ళై మూడు సంవత్సరాలైంది, కానీ పిల్లలు లేరు స్వామి అని అడిగితే, నీవు ఇక్కడికి వచ్చావు కాబట్టి త్వరలోనే నీకు సంతానం కలగబోతుంది అని ఆశీర్వదించారు స్వామి. స్వామి చెప్పినట్లే వారికి మగబిడ్డ పుట్టారు. వాళ్లకు స్వామి చెప్పినవన్నీ అక్షరాలా జరిగాయి. వారికి అన్ని విధాలుగా స్వామి చేసినటువంటి మేలుకి కృతజ్ఞతగా నాటి నుండి నేటి వరకు ప్రతిరోజు స్వామి భజన చేసుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు స్వామి నామస్మరణతో ఆ కుటుంబం నిరంతరము ఆనందంగా ఉంటున్నది. విశ్వాసమున్నవారు స్వామిని ఎన్నటికీ మరువరు. స్వామిని నమ్ముకున్న వారికి సదా వారి అనుగ్రహం వెన్నంటి ఉంటుంది. ఒకరోజు ఒక తేలు కుట్టి విపరీతమైనటువంటి బాధ అనుభవిస్తున్నటువంటి వ్యక్తి స్వామి వద్దకు వచ్చారు. స్వామి, అదేమి చేస్తుందయ్యా, పోతుందిలే అన్నారు. అలా అనగానే ఆ బాధ తొలగిపోయింది. అలాగే ఎక్కడైనా పశువులకు లేదా మనుషులకు అంటువ్యాధులు వస్తే ఆ గ్రామం తరపున ఒకరిద్దరు వచ్చి స్వామికి చెప్పేవారు. వారు సాంబ్రాణి దారము ఇచ్చి పశువులన్నిటికీ పొగ వేయించి ఆ దారం పశువుల దొడ్డికి కట్టించేవారు. ఇక ఆ గ్రామంలో ఏ ప్రాణికి భయం ఉండేదే కాదు. వారి దయ వల్ల తేళ్లు పాముల బాధల నుండి విముక్తైన వారి సంఖ్య చెప్పనలవి కాదు. నేటికి స్వామివారి ప్రదక్షిణం చేతనే అట్టి బాధలు తొలగుతున్నాయి. ఇటీవల కాలంలో స్వామివారి ఆశ్రమంలో ఒక పిల్లాడికి తేలుకుట్టి అతను అపరమార్క స్థితికి వెళ్ళాడు. ఆ స్థితి నుండి స్వామి అతన్ని తప్పించి అతనికి సంపూర్ణ ఆరోగ్యాన్నిచ్చి అతన్ని పునర్జీవిని చేశారు. ఈ లీలలు నేటికి జరుగుతూనే ఉన్నాయి. ఇలా స్వామి ఎన్నో లీలలు చేస్తూనే ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేనన్ని అనుభవాలను మనం గమనించవచ్చు.
ఎవరైతే విశ్వాసంతో సద్గురువును ఆశ్రయిస్తారో వారికి కానిదంటూ ఏమీ లేదు. అందుకే స్వామి సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికి వచ్చి ఏది అనుకుంటే అది అయ్యేదే కదయ్యా అని తన అభయాన్ని ప్రకటించారు. ఓం నారాయణ ఆదినారాయణ. అన్ని జీవులలో వెంకయ్య ఉన్నాడని రాసుకో. ఈ విశ్వంలో సకల చరాచర జీవకోటి అంతా పరబ్రహ్మము నుండి ఆవిర్భవించబడినదే. ప్రతి జీవి సృష్టిలోని భాగమేనని వేదాలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఈ విషయాన్నే మన వెంకయ్య స్వామి తన మాటలలో చెప్పారు. ఎందుకంటే వెంకయ్య స్వామి అంటే ఎవరో కాదు, పరబ్రహ్మ స్వరూపులే. ఆ విషయం మనం తెలుసుకోలేకపోతున్నాం కాబట్టే స్వామి అలా చెప్పారు. స్వామి జీవితంలో అనేక లీలలు చూసి మనం తెలుసుకోలేకపోయాము. అదే వారి మాయా విన్యాసము. ఒకసారి కలిచేడులో అనావృష్టి వలన పశువులకు గడ్డి లేక చిత్తు కాగితాలు ఎండుటాకులు తింటూ ఉన్నాయి. ఆ పరిస్థితిని చూసి చలించిపోయి రెండు రోజుల నుంచి మంచినీరు కూడా ముట్టకుండా ధ్యానంలో నిమగ్నమయ్యారు స్వామి. మూడవ రోజున ఆయన స్నానం చేసి గంజి తాగగానే వర్షం కురిసి చెరువులన్నీ నిండాయి. మూగ జీవాల పట్ల స్వామికి ఎంత దయ ఉందో ఈ సంఘటనతో మనం తెలుసుకోవచ్చును. ఎందుకంటే అవి ఆయన బిడ్డలే కదా. ఒక రైతు కొత్త గిత్తను బండికి కట్టడానికి అలవాటు చేస్తుంటే అది బెదిరి చాలా బాధ పెడుతున్నది. స్వామి అటువైపుగా వెళుతూ, అయ్యా బండి కట్టి నన్ను ఆ ఏరు కాస్త దాటించు అన్నారు. స్వామి, ఈ ఎద్దు ఇంకా కాడికి అలవాటు పడలేదు, బెదురుతోంది, నాకు ఇంకొక ఎద్దు కూడా లేదు అని విన్నవించుకున్నాడు. బాగానే లాగుతుంది లేయ్యా, నీకెందుకు బండి కట్టు అన్నారు స్వామి. అతడు బండి కడితే మోకాటి లోతు బురదలో కూడా సునాయాసంగా లాగడమే కాకుండా తరువాత అలవాటు పడిన ఎద్దులాగా సేద్య పనులన్నీ చేయసాగింది. స్వామి ఆ ఎద్దు పడే బాధని చూడలేక ఈ నాటకాన్ని నడిపించి రైతుకు శ్రమ తప్పించారు. ఆ ఎద్దుకి దెబ్బలు లేకుండా చేశారు. అంతా ఆయన లీలా వినోదమే.